క్రికెట్ అంటే చాలామంది సరదాగా ఆడే ఆట అనుకుంటారు. కానీ ఈ ఆట కోసం కొంతమంది తమ శరీరాన్ని, కొంతమంది తమ ప్రాణాలను సైతం త్యాగం చేశారు. దవడ విరిగినా ఆడిన వారు ఉన్నారు. చేతి ఎముకలు విరిగినా మైదానం విడిచిపెట్టని వీరులు ఉన్నారు. ఇప్పుడు మనం చరిత్ర మర్చిపోలేని ఆ ముగ్గురు క్రికెటర్ల గురించి తెలుసుకుందాం. 2002లో వెస్టిండీస్ వర్సెస్ ఇండియాకి జరిగిన మ్యాచ్లో మార్క్ డిల్లన్ వేసిన బౌన్సర్ అనిల్ కుంబ్లేకి బలంగా తగిలి దవడ విరిగింది. అయినా మరుసటి రోజు ముఖం మొత్తం బ్యాండేజ్ కట్టుకొని మైదానంలోకి వచ్చి 14 ఓవర్లు బౌలింగ్ చేశాడు. ఆ సమయంలోనే బ్రయన్ లారా వికెట్ తీసి ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచాడు. 2009లో ఆస్ట్రేలియాపై జరిగిన టెస్ట్లో South Africa captain Graeme Smith చేతి వెముక విరిగిన చివర్లో నంబర్ 11గా వచ్చి ఒక్క చేత్తో 17 బంతులు ఎదుర్కొన్నాడు. ప్రేక్షకులు నిలబడి అభినందించారు. నంబర్ 1, క్రికెట్ చరిత్రలో అత్యంత విషాదమైన ఘటన ఇది. 2014లో జరిగింది. సెన్ అబాట్ వేసిన బౌన్సర్ ఫిలిప్ హ్యూగ్స్కి మెడ వెనక తగిలి మైదానంలోనే కుప్పకూలిపోయాడు. ఆసుపత్రిలో మరణించాడు. ఆ దుర్ఘటన తర్వాత ప్రపంచవ్యాప్తంగా హెల్మెట్ సేఫ్టీ రూల్స్ మార్చబడ్డాయి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలపండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా పొందడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.